హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఏడడుగుల బంధం ఇరవై మూడో భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా గారు. గీతిక, చిన్నతనం నుండి నా పట్ల నీ ప్రవర్తన వేరుగా ఉండేది. అది మంచి పద్ధతి కాదు ఎవరి పట్ల అయినా కూడా అని నేను నీకు చెప్పేదాన్ని. కానీ నా మాటలు అసలు నువ్వు వినేదానివి కాదు. నాకెందుకో నీ గురించే బెంగ. మనది కాని విషయాల పట్ల ఆసక్తి ఎక్కువ. మన్నది అన్నది మనకు లభిస్తుంది. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు గీతిక అంటూ చెల్లెల్ని కౌగిలించుకుని కన్నీళ్ళు పెట్టుకుంది ధరణి. ఏమిటో ఈ పిచ్చి ఉపన్యాసాలు, నీ గోల నాకెందుకు, నీ దారి నువ్వు వెళ్ళు తల్లి, చస్తున్నాను వినలేకని మనసులో అనుకుంటూ అలాగే అక్క అన్నది పైకి పైకి గీతిక నవ్వు తెచ్చుకుంటూ. ఇక చాలే మీ చెల్లితో మాట్లాడింది, దుర్ముహూర్తం వస్తుంది, బయలుదేరండి అన్నారు దుర్గమ్మ గారు. శ్రావణి దగ్గరికి వెళ్ళి, నీ మీద నాకు ఎంతో నమ్మకం, నీ గురించి నాకు ఏ బెంగ లేదు, చిన్ని అక్క గురించి గమనించు బుజ్జి అంటూ శ్రావణిని కలు కౌగిలించుకుని కళ్ళ నీళ్ళు పెట్టుకుంది ధరణి. అక్క అంటూ బాధపడింది శ్రావణి. అమ్మ నాన్న అందరినీ జాగ్రత్తగా పట్టించుకో శ్రావణి అంటూ చెప్పింది చిన్నగా. రవివర్మ గారు ధరణి వైపు చూస్తున్నారు. ఇంటికి పెద్ద కూతురు ఎంత బాధ్యతగా ఉన్నది, తను వెళ్తూ ఒకే ఊరైనా కూడా తను చెప్పవలసింది చెబుతుంది అంటే అత్తగారింట్లో అంతే బాధ్యతగా ఉంటుందని అనుకున్నాడు. రాజా బాగా చదువుకో అంటూ చెబుతున్న అక్క వైపు చూసి కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు రాజా. అక్క అంటూ అక్కని కౌగిలించుకున్నాడు. ఎంతో తెలియని ప్రేమ ధరణి అక్కంటే. తల్లి తర్వాత తల్లి అనుకుంటాడు రాజా. అందుకే తల్లి తెలియని దుఃఖం వచ్చింది రాజాకు. రాజా, నువ్వెప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు ఇంటికి, నేను మీ కుటుంబంలో సభ్యుణ్ణి అన్నారు రవివర్మ నవ్వుతూ. నువ్వు ఇంటికి పెద్ద కొడుకు లాంటి వాడివి బాబు అన్నారు కళ్ళు తుడుచుకుంటూ శ్రీనివాస్ గారు. ఆనంద్ గారికి కూడా కళ్ళనీళ్ళు వచ్చాయి. అందరికి అందరి దగ్గర ఆశీస్సులు తీసుకుని కళ్ళనీళ్ళతో బయలుదేరింది ధరణి భర్త వెంట. ఏడడుగుల బంధం, ఏడు జన్మల అనుబంధం, ఏడు రంగుల సంతోషం, ఇంద్రధనుసుల రంగురంగుల ప్రయాణం. దేవిక దుఃఖం ఆపుకోలేకపోతున్నారు. గంధం కలర్ పట్టు చీరకి మామిడి చిగురు రంగు అంచు చీరతో, నగలతో, పసుపు పారాని పాదాలతో, కెంపు పచ్చల బంగారు గాజులు చేతులు నిండుగా వేసుకుని, నుదుట సింధూరంతో, పసుపు పచ్చని తాళితో బంగారు సీతలా కదిలింది రవివర్మ వెంట ధరణి. పుట్టింటి వైపు అలా చూస్తూ కారు ఎక్కింది ధరణి. వెళ్ళి వస్తామమ్మా అంటూ చెయ్యి ఊపుతూ కళ్ళ నిండా నీళ్ళతో చూస్తుంది ధరణి. ఆ దృశ్యం చూస్తున్న రజ రాజశేఖర్ నిలయంలో ప్రతి ఒక్కరి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అమ్మ, అత్తవారింటికి వెళ్తే ఆడపిల్లలు ఇంత బాధపడతారా, ఇంట్లో వాళ్ళు కూడా ఇలా బాధపడతారా అన్నది శ్రావణి బాధగా.
నువ్వు మాట్లాడింది చాలు బుజ్జి. నేను మీ అమ్మ కూడా అలా వచ్చిన వాళ్ళమే అంటూ నవ్వేసింది దుర్గమ్మ. ఆడపిల్లంటే మాటలు కాదు శ్రావణి. పుట్టింటి లక్ష్మి, అత్తింటి గౌరి, ఇరువంశాల కీర్తిని తన జ్ఞానంతో నిలబెట్టే సరస్వతి. అల్లరి ఆకతాయి అమ్మాయిలే ప్రతి ఆడపిల్లలు పెళ్ళవ్వడమే వారి బాధ్యతగా గల ఇల్లాలు అంటూ దుర్గమ్మ గారు ఎంతో సంతోషంగా ధరణి గురించి పొంగిపోతున్నారు మనసులో. శ్రీనివాసరావు గారు దేవిక అలాగే కూర్చుండిపోయారు కన్నీళ్లతో. ఎందుకయ్యా బాధపడతావు శ్రీను? పెద్ద పిల్లకు పెళ్ళి అవ్వాలని ఎన్ని నోములు చేసింది నీ భార్య. ఇప్పుడు ఎందుకురా దిగులు? ఆనందంగా ఉండండి. మీ అల్లుడు బంగారం. ధరణికి ఏ సమస్య రాదు. ఒకవేళ ఎటువంటి సమస్య వచ్చినా కూడా భూమాతల ఓర్పు, నేర్పు, ధైర్యం అన్నీ ఉన్నాయి ధరణిలో అని కొడుకు కోడలు మనసులని శాంతపరిచేలా చెప్పారు మాటలు దుర్గమ్మ గారు. అమ్మా, నేను కాలేజ్కి వెళ్తున్నానంటూ వెళ్ళిపోయింది శ్రావణి. రాజా కూడా వెళ్ళాడు వాళ్ళ బాబాయ్తో. గీతిక పైకెళ్ళింది. శ్రీను, గీతికకు వెంటనే పెళ్లి చేసేయాలి. గీతిక పద్ధతి నేను చెప్పలేదు మీకు. పెళ్లి జరిగిపోయింది కాబట్టి చెబుతున్నానంటూ ధరణి పెళ్లి జరిగే ముందు రోజు జరిగిన సంఘటనలు చెప్పింది దుర్గమ్మ. ఏంటమ్మా నువ్వనేది అంటూ ఆశ్చర్యపోయాడు శ్రీనివాసరావు గారు. అవును బాబు, బ్యాగ్ తీసుకుని బట్టలు సర్దుకుని బయటకు వెళ్ళబోతుంటే నేనే ఆపాను. ఇంట్లో ఏదైనా సమస్య వచ్చిందంటే అది గీతిక వల్లే. ఇక పిల్లలు ముగ్గురు బంగారం. అందుకే గీతికను సరైన వారికి అప్పజెప్పాలి. లాయర్ విశ్వనాథం గారు ఒకసారి చెప్పారు వాళ్ళ అబ్బాయి ఉన్నాడని. వాళ్ళది మంచి సాంప్రదాయ సాంప్రదాయమైన కుటుంబం శ్రీను. వారి గురించి కాస్త ఎంక్వైరీ చెయ్యి. చదువు మీద కూడా అంత ఇంట్రెస్ట్ లేదు గీతికాకు. ఏ రాత్రి చూసినా లైట్ వెలుగుతూనే ఉంటుంది దాని గదిలో. చిన్నగా అలా మెట్లెక్కి చూస్తుంటే అదేదో చిన్న టీవీ పెట్టుకుంటారుగా, అందులో చూస్తూ ఏదో నొక్కుతూ నవ్వుకుంటూ ఉంటుంది. నాకైతే నచ్చలేదు. గీతిక గురించి విన్న దేవిక గారికి భయం వేసింది. అందం ఎక్కువ, బుద్ధి తక్కువ. చిన్నప్పటి నుంచి అలాంటి పనులు చేసేది. ఇంట్లో వాళ్ళకన్నా బయట బాటలు నమ్మేది. దానిని ఇంత ఇంతదాకా చాలా జాగ్రత్తగా పెంచాల్సి వచ్చింది. ఎవరితో అంటే వారితో స్నేహాలు చేసేది. ధరణి చెప్పడం వల్ల తెలుసుకుని సర సరైన నిర్ణయాలు తీసుకునేది దేవిక. శ్రావణి వల్ల కూడా బాధ లేదు, గీతిక పద్ధతి వల్ల బాధ అనుకుంది దేవిక గారు. ఊరికే ఆలోచించి బాధపడాల్సిన అవసరం లేదు దేవిక. లేట్ చేయకుండా గీతికకు పెళ్లి చేసేద్దాం. గీతిక బయటకు వెళ్ళాలన్నా కూడా ఎవరో ఒకరు తోడు వెళ్ళడం మంచిది. ఈ మధ్య నేను ఏ రోజు కూడా సరిగ్గా నిద్రపోవడం లేదు. ఆ రోజు గీతిక బ్యాగ్ తీసుకుని బయటకు వెళ్ళడం చూసినప్పటి నుంచి ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం నా మనసు భయపడుతుంది. నా కొడుకు తట్టుకోలేడని కళ్ళు తుడుచుకున్నారు దుర్గమ్మ గారు. ఎప్పుడు సం సింహంలా గంభీరంగా ఉండే దుర్గమ్మ గారు అలా కన్నీళ్ళు పెట్టుకోవడం ఆశ్చర్యం కలిగింది. అయితే సమస్య పెద్దది అనుకున్నారు శ్రీనివాసరావు గారు. నేను తప్పకుండా తెలుసుకుంటాను లాయర్ విశ్వనాథ్ గారి అబ్బాయి గురించి అన్నారు శ్రీనివాసరావు గారు.
పెద్ద పెళ్ళి పెళ్ళైన మూడు నెలలకు చేసేయవచ్చు, ఇబ్బంది ఏం లేదని చెప్పేశారు దుర్గమ్మ గారు. అవతల కుదరాలి కదా మా సంబంధం అన్నారు శ్రీనివాసరావు గారు. ఆలస్యం చేస్తే మంచిది కాదని తెలియజేయడానికి చెప్పాను అని లోపలికి వెళ్ళిపోయారు దుర్గమ్మ గారు. క్లాస్ రూమ్లోకి వెళ్ళింది శ్రావణి. మధ్యాహ్నం పెడుతున్నారంట ఎగ్జామ్, హాయిగా ప్రిపేర్ అవ్వచ్చు అనుకుంది శ్రావణి. కొత్త మాస్టర్ గారు వస్తున్నారు, ఎనాటమీ క్లాస్ తీసుకుంటారట అని చెప్పుకుంటున్నారు స్టూడెంట్స్. ఇప్పుడున్న మేడం బాగానే చెప్తుంది కదా అన్నది శ్రావణి. మేడం గారు వేరే కాలేజ్కు వెళ్ళారు, ఎక్కువ జీతం ఇస్తున్నారట అక్కడ, అందుకని చెప్పుకుంటున్నారు గుసగుసగా స్టూడెంట్స్. అబ్బో ఎవరు వస్తారో బోర్, ఆ మేడం చక్కగా చెప్తున్నారు కదా అన్నది శ్రావణి. ఇంట్రెస్ట్గా నేర్చుకునే వాళ్ళకి ఎవరొచ్చినా ఒకటే లేవే అన్నది రోజా నవ్వుతూ. ఇంతలో ప్రిన్సిపల్ గారి దగ్గర నుంచి సందేశం తీసుకొచ్చాడు బాయ్. చూడండి, కొత్త మాస్టర్ గారు వస్తున్నారు అని చెప్పమన్నారు, మీరు కాస్త గొడవంట చెయ్యకండి అంటూ నవ్వి చెప్పి వెళ్ళిపోయాడు. ల్యాబ్ క్లాస్ కోసం చూసుకుంటూ ఉన్నది శ్రావణి. ఇంతలో కొత్త మాస్టర్ గారు లోపలికి వచ్చారు. ఎవరైనా గెస్ చేస్తారా? చెయ్యండి. గుడ్ మార్నింగ్ సార్ అంటూ లేచారు అందరూ. శ్రావణి తలెత్తి ఆశ్చర్యపోయింది. కృష్ణవర్మ గారు. ఏమిటి ఇక్కడికి కూడా పంపించావు కృష్ణయ్య, నన్ను అస్సలు చదువుకోమంటావా వద్దంటావా అంటూ తన బుక్లోని కృష్ణుడి బొమ్మ వైపు చూస్తూ అడిగింది శ్రావణి. అందరూ ఇలా పైకి లేచి మరీ దండాలు పెట్టక్కర్లొద్దు, కూర్చోండి, నేనేమీ అంత పెద్దవాడిని కాదు, భక్తి అక్కర్లేదు, చదువుకుంటే చాలు అంటున్నాడు కృష్ణవర్మ. నిజానికి మంచి వర్క్ ఉన్న డాక్టర్ని, మీకు తెలుసు కదా, ఎందుకో నాకు అన్ని దానాల్లో విద్యాదానం గొప్పదని అనిపించింది అంటూ శ్రావణి వైపు చూశాడు నవ్వుతూ అన్నాడు కృష్ణవర్మ. నా గురించి నేను చెప్తున్నాను, నా పేరు కృష్ణవర్మ, నేను మంచి పేరు తెచ్చుకున్న డాక్టర్, నాకింకా పెళ్ళి కాలేదు అని సరదాగా నవ్వుతూ చెబుతున్న కృష్ణవర్మను చూసి స్టూడెంట్స్ అందరూ సంతోషంగా గోల్ చేశారు. చూడు ఎక్కడికి వస్తే అక్కడ అల్లరి చేస్తాడు, ఏంటి కృష్ణయ్య నువ్వు అల్లరి కృష్ణయ్యవు అని తెలుసులే, కానీ ఈ విధమైన సన్నివేశం సృష్టించడం నీకు అవసరమా ఇప్పుడు? అసలే కష్టపడి డాక్టర్ చదవాలి అని చాలా పట్టుబట్టి ఉన్నాను, డిస్టర్బ్ చేయకు కృష్ణయ్య కృష్ణుడితో మొరపెట్టుకుంది శ్రావణి. కొత్త డాక్టర్ గారు స్మార్ట్గా భలే అందంగా ఉన్నాడు కదా, అబ్బా మేడంని చూస్తే నాకు బోర్ అనిపించేది, ఎప్పుడు నాకు అనాటమీ క్లాస్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉందంటూ నవ్వింది రోజా. సిగ్గు లేకపోతే సరే. చూడు కృష్ణయ్య, కృష్ణ గారు బాగున్నారుగా, తెగ ముచ్చట పడిపోతుంది అని తమ ఫ్రెండ్స్ వైపు చూస్తే అందరూ చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు కృష్ణవర్మ వైపు.
అంతుందా నీకు అని శ్రావణి కూడా కృష్ణవర్మ గారి వైపు అలాగే చూస్తూ ఉండిపోయింది. శ్రావ్ నోరు మూసుకో, దోమలు వెళ్తాయి నోట్లోకంటూ శ్రావణి వైపు చూసింది చూసి నవ్వింది రోజా. ముఖం పగిలిద్ది అన్నది శ్రావణి కోపంగా. నీ కోపం ఎంతసేపు, సూర్యకిరణాలు తాకిన మంచు కొండల అంటూ నవ్వేసింది రోజా. నాకు చదువు చెప్పాలనడం కంటే మీలాంటి స్టూడెంట్స్తో ఫ్రెండ్షిప్ చేయాలని మరీ ఇష్టం అన్నారు కృష్ణవర్మ ఒక చూపు శ్రావణి వైపు చూస్తూ. నాకెందుకో సార్ నీ వైపు ఎక్కువ చూస్తున్నారేమో అనిపిస్తుంది, అంతా ఉందిలే నీ దగ్గర మరి అని నవ్వేసింది రోజా. బుంగమూత పెట్టుకుని శ్రావణి, ఆడపిల్లలు ముద్దుగా బుంగమూత పెట్టుకుంటే బాగుంటారు కదూ అంటూ నవ్వాడు కృష్ణవర్మ. అబ్బాయిలు మీసం ఉంటే బాగుంటారు అని అనగానే స్టూడెంట్స్ అందరూ హే అంటూ గోలగోల చేసేశారు. నిజం సార్ మీరు చెప్పేది, మీరేమీ అనుకోనంటే ఒక మాట సార్ అన్నది విజయ పైకి లేచి. ఏమిటో ఈ ముదురు మోహన్ది ఏం చెబుతుందో అని కోపంగా చూసింది శ్రావణి. మీరు మరీ అందంగా ఉన్నారు సార్ అంటూ నవ్వేసింది విజయ. చూడవే, మూడేళ్ళ నుండి ఇదే క్లాస్లో ఉంది పాప అంటూ తెగ నవ్వుతుంది రోజా. ఎందుకో కృష్ణవర్మ వైపు ఎవరైనా చూస్తుంటే నాకు కోపం ఎందుకు వస్తుంది కృష్ణయ్య అని అనుకుంది శ్రావణి. ఏ మిస్, నీ పేరేంటి అని శ్రావణిని అడిగాడు కృష్ణవర్మ. నా పేరు తెలియదా నీకు అని కోపంగా చూస్తూ ఉండిపోయింది శ్రావణి. దాని పేరు శ్రావణి సార్ అంటూ నవ్వింది రోజా. అయ్యో పాపం, శ్రావణికి మాటలు రావా, పుట్టు మూగా పాపం అని జాలిపడ్డారు కృష్ణవర్మ గారు. సార్ పుట్టి మోగ కాదు, పుట్టెడు మాటలు మొహమాటం లేకుండా చెబుతుంది సార్ అంటూ క్లాస్ మొత్తం నవ్వారు. నా పేరు శ్రావణి అంది లేచి శ్రావణి. ఏమిటి రమణీయ అన్నాడు కృష్ణవర్మ. సార్ శ్రావణి, రమణి కాదు అన్నారు స్టూడెంట్స్ అందరూ అరుస్తూ. ఓకే శ్రావణి అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఇక పాఠం చెప్పుకుందామా అన్నారు నవ్వుతూ బోర్డు మీద అన్నీ రాస్తూ. చక్కగా పాఠం చెబుతూ అందరూ ఆసక్తిగా వినేలా సరదాగా చెప్తున్న కృష్ణవర్మ నిజంగా పాఠం పట్ల చాలా ఇంట్రెస్ట్ కలిగింది శ్రావణికి కూడా. అబ్బా, ఎంతో కష్టంగా అనిపించే సబ్జెక్ట్ భలే చెబుతున్నారు నిజంగా కృష్ణవర్మ గారు, గ్రేట్ అనుకుంది శ్రావణి. ఒకసారి బుక్ తీసి కృష్ణుడు ఈ బొమ్మ వైపు చూసి, సారీ కృష్ణయ్య, నాకు అర్థమైందిలే, నాకు పాఠం అర్థం కావాలని కృష్ణవర్మ గారిని ఇక్కడికి రప్పించావు కదూ అల్లరి కృష్ణయ్య అంటూ నవ్వేసింది. అమ్మో నేను కాబట్టి నీ పక్కన తట్టుకున్నాను. వేరొకరైతే మెంటల్ కేసు అనుకునేవాళ్ళు. ఎప్పుడు కృష్ణయ్యతో మాటలు నీకు అంటూ నవ్వింది రోజా. ఏమన్నా మాట్లాడితే గొంతు పిసుకుతా అన్నది శ్రావణి. ఏమిటి మాటలు అన్నాడు కృష్ణవర్మ శ్రావణి వైపు చూస్తూ. కావాలని చూస్తున్నాడని పైకి కోపంగా ఉన్నా మనసులో నవ్వుకుంది శ్రావణి. కృష్ణవర్మ లెసన్ చెప్తున్నారు. అందరూ శ్రద్ధగా వింటున్నారు. తన అల్లరితో ఎంత ఉత్సాహం కలిగించాడో అంతే శ్రద్ధ కూడా కలిగిస్తున్నాడు కృష్ణవర్మ సబ్జెక్టుపై స్టూడెంట్స్కి. ఇంతలో ఫిజిక్స్ లెక్చరర్ వచ్చింది. కృష్ణవర్మ గారి వైపు చూస్తూ ఆయన పాఠం చెప్తుంటే అలా నిలబడింది. దీనికేమి రోగం? పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలా నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయింది. చెడు ఆలోచన చేస్తున్నాను కృష్ణయ్య, సారీ కృష్ణ కృష్ణ అనుకుంది శ్రావణి చెంపలు వేసుకుంటూ. కృష్ణవర్మ గారు లెక్చరర్ అనిత గారిని చూస్తూ హలో అంటూ పలకరించారు. మీరు లెసన్ చెప్తుంటే నాకు నేను కూడా స్టూడెంట్ అయితే బాగుండు అనిపిస్తుంది అన్నది మేడం అనిత వయ్యారంగా తిప్పుకుంటూ. ఓసి దీని యాసాలు అనుకున్నారు బ్యాక్ బెంచ్ అబ్బాయిలు. Thank you madam అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అప్పుడప్పుడు సరదాకి క్లాసులు చెప్పడానికి వచ్చేవారు. కానీ ఇప్పుడు ఈ సబ్జెక్ట్ చెప్పడానికి ఒప్పుకున్నారు కదా, మరి మీ పేషెన్స్ అన్నారు అనిత. ఈ రెండు గంటలు ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళిపోతాను నా పేషెంట్స్ కోసం. ఉదయాన్నే ఒకసారి చూసి వస్తున్నాను, ఇబ్బంది లేకుండా వారికి అంటూ నవ్వుతూ చెప్పారు కృష్ణవర్మ. ఎట్లా అయినా మీరు వర్మాస్ ఫ్యామిలీ, మీ ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి అంటూ పొగుడుతుంటే it's okay madam, I'm busy please అన్నారు కృష్ణవర్మ. ఇక వెళ్ళు అన్నట్లు. కృష్ణవర్మ గారు తన క్లాస్ టైం అయిపోయాక బ్యాక్ వైపు వెళ్ళి బెంచెస్ చూశారు. ఇవన్నీ పాడైపోయాయి, ఈ సైడ్ వారికి కొత్త బెంచెస్ పంపిస్తాను నేనని చెప్పారు. Thank you sir, విరిగిపోయి వెనక్కు వాలినప్పుడు పడిపోయేటట్టు ఉంటాయి అంటూ గోలగా అరిచారు స్టూడెంట్స్. ఎంతమంది స్టూడెంట్స్ అల్లరి తట్టుకున్నాయో పాపం, ఇప్పుడు రిపేర్ అయ్యాయి. ఒకానొక టైంలో నా అల్లరి కూడా చూశాయి ఈ బెంచెస్ అంటూ నవ్వేశారు కృష్ణవర్మ. అందరూ సరదాగా తమ తోటి స్టూడెంట్స్ లాగా ఫ్రీగా మాట్లాడుతూ మాట్లాడారు నవ్వుతూ. అసలు జనాన్ని మెస్మరైజ్ చేసేస్తాడు తన నవ్వుతో మాటలతో, అన్నిటికీ మించి అతని మంచి మనసుతో అనుకుంది శ్రావణి. అలాగే చూస్తున్న శ్రావణి వైపు చూసి లెసన్ అర్థం కాలేదా, చెప్పమంటారా మళ్ళీ అన్నాడు కృష్ణవర్మ ఒక రకంగా నవ్వుతూ. అక్కర్లేదు సార్, బాగా అర్థం అయ్యింది దానికి అంటూ నవ్వుతూ నవ్వింది రోజా. కాలేజ్ నుండి బయటకు వెళ్తూ గ్రౌండ్లో మధ్యలో ఉండే రాధాకృష్ణుల బొమ్మ దగ్గరికి వెళ్ళారు కృష్ణవర్మ గారు.
ఇవన్నీ పెయింటింగ్స్ వేయించుకుంటే చాలా బాగుంటాయి. అక్కడక్కడ రిపేర్ ఉంది అని అనుకున్నాడు. డైరెక్టర్ గారి రూమ్లోకి వెళ్ళి విషయం చెప్పాడు. అవి త్వరగా రిపేర్ చేయించండి, మనీ నేను ఇస్తానంటూ చెక్ రాసిచ్చాడు కృష్ణవర్మ. బెంచెస్ గురించి కూడా ప్రస్తావించాడు. తప్పకుండా సార్, మీ వంటి పెద్దలు పూనుకుంటే ఎంతసేపు, వారం రోజులకే అన్నీ సరైపోతాయి అంటూ నవ్వేశారు డైరెక్టర్ గారు. కృష్ణవర్మ కార్ స్టార్ట్ చేసి వెనుక నుండి తనను చూస్తున్న శ్రావణిని అద్దంలో నుండి గమనించారు. ఎంతో ప్రేమ ఉంటుంది, పైకి కనిపించనివ్వకుండా కోపం నటిస్తుంది. ఏదేమైనా చాలా డిస్టర్బ్ చేస్తున్నావమ్మాయి. నీ చదువు అయ్యేసరికి నాలో ఓర్పు ఉంటుందో లేక నిన్నేమైనా అల్లరి చేస్తానో చెప్పలేను అనుకుంటూ నవ్వుతూ వెళ్ళిపోయారు కృష్ణవర్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. బాయ్. అలాగే మీ అమూల్యమైన సమీక్షలు కూడా ప్లీజ్ నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి.